భగవంతుడి కోసం ఏడవగలగడమే రిచ్చు, ఆయన కోసం ఎదురు చూడడమే రిచ్చు. ఈ ప్రపంచంలో దేనికోసం ఏడ్చినా అది రొచ్చు. కాబట్టి ఏడవాలి. ఎంత బాగా ఏడవాలంటే మన లోపలున్న కశ్మలం అంతా బయటకు వచ్చేలాగే ఏడవాలి. అలా ఏడవగలిగామంటే మనం బాగుపడుతున్నామని, భగవంతుడి దగ్గర అవుతున్నామని అర్థం. అందుకనే త్యాగరాజస్వామి వారు కూడా అదే చెప్పారు. త్యాగరాజస్వామి వారు ఏం చెప్పారు? ప్రేమ మీర భక్తితో రామనామమును దలచేవా ఎందరో మహాను భావులు, అందరికీ వందనము, ఎందరో మహాను భావులు. చందురువర్ణుడి అందా చందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానందమనుభవించు వారెందరో మహాను భావులు. అందరికీ వందనము, ఎందరో మహాను భావులు. ఎవరు మహానుభావులు కాదు, ఎవరైతే ఎవరైతే ప్రేమ మీద రామనామమును తలసేవారు, ఎవరైతే ప్రేమతో రామనామాన్ని తలుస్తారో వారు మహానుభావులు, వారికి వందనం. అంతేగాని లిఫ్ట్ ఇచ్చాడు గిఫ్ట్ ఇచ్చినోడికి కాదు. అందుకని చక్కగా రామనామాన్ని పురంధరదాస్ చెప్పినట్టుగా అందరూ ఒకసారి చెప్పండి. రామనామ పాయాసకే కృష్ణనామ చక్కరే విఠల నామ తొప్పవజవసి విఠల నామ తొప్పవజవసి బాయ చంపిరీసిరో రామనామ పాయాసకే కృష్ణనామ చక్కరే విఠల నామ తుప్పవ జవసి బాయ సప్పిరి శిరో. ఏమిటి దీని అర్థం అంటే, రామనామం అనే పాయసంలో కృష్ణనామం అనేటువంటి చక్కెర కలిపి విఠలనామం అనే నెయ్యి పోసి బాయ చప్పిరి శిరో అంటే ఆ జుర్రుకో. కాబట్టి నానా అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ, రెండు చేతులు పైకెత్తి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను అందరితో అక్కడ గుళ్ళో ఈ పాట పాడిద్దాం అనుకున్నా, బహుశా కుదిరితే హనుమంతుడి దగ్గర పాడుకుందాం. కానీ ఇప్పుడు మాత్రం మనం బస్సు కదిలాక పాడుకుందాం. అది అన్నమయ్య కీర్తన, కొంచెం చెప్తాను, మిగిలింది బస్సు కదిలేక మాట్లాడు పాడుకుందాం. ఏ అదేమిటంటే సీతాదేవి పాలి చెప్పండి,
సీతాదేవి పాలి
చింతామణి ఈతడు,
చింతామణి ఇతడు,
ఈతడు దాసుల పాలి
ఈతడు దాసుల పాలి,
ఇహ పరదైవాము
ఇహ పరదైవ
రామచంద్రుడితడు
రామచంద్రుడితడు రఘువీరుడు,
రఘువీరుడు, రామచంద్రుడితడు
రామచంద్రుడితడు
రఘువీరుడు.
రఘువీరుడు.
బస్సు కదిలేక పాకుందాం. ఈ లోపల రామాయణం గురించి మనం మాట్లాడుకుందాం. రామాయణంలో రామచంద్రమూర్తికి ముగ్గురే స్నేహితులు. ఎవరు?
సుగ్రీవుడు,
సుగ్రీవుడు జట జట
Very good.
హనుమంతుడు, విభీషణుడు.
ఆ,
విభీషణుడు
విభీషణుడు, సుగ్రీవుడు కరెక్ట్. ఇంకా ఆహా, కాదు కాదు, హనుమంతుడు దాసుడు, సీతాదేవి భార్య. I'm talking about friends.
గుహుడు.
Sampati. అబ్బా, ఎవరండి గుహుడు చెప్పింది? ఎవరండి గుహుడు అన్నది?
ఇక్కడ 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 సార్ గూడన్.
ఏం పేరమ్మా? ఏం పేరు మీ పేరు?
సత్యసూర్య.
వెనకాల ఎవరు చెప్పారు?
ఈ మధ్య ఈ మ- ఈ మధ్య ఈ మధ్య ఎక్కడో విన్నా.
శ్రీదేవి గారు. ఇద్దరు చెప్పారు. Give the big hand to both.
ఈ మధ్య
ముగ్గురు ముగ్గురే స్నేహితులు. ఒకరేమో బోయవాడు, అలాగే ఒక ఆయన వానరరాజు, ఒక ఆయన బోయరాజు, ఒక ఆయన వానరరాజు, ఇంకొక ఆయన రాక్షసరాజు.
రాక్షసరాజు.
ముగ్గురు మూడు వర్గాలకు చెందినవారు.
రామచంద్రమూర్తి రామాయణం మొత్తంలో గిల్టీ ఫీల్ అయింది ఏమన్నా ఉంటే అది ఏమిటంటే అదేమిటంటే విభీషణుణ్ణి ఒక అరగంట సేపు వెయిట్ చేయించారు. ఆయన కలవడానికి వస్తే అందరూ రిజెక్ట్, వద్దు, అతను ఎవరండి, శత్రువు యొక్క తమ్ముడు, మనకి ప్రమాదం, వద్దు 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 అన్నారు. ఈ డిస్కషన్కి అరగంట పోయింది. హనుమంతుడు చెప్పాడు, లేదు రామా, ఆయన్ని స్వీకరించవచ్చు, ఆయన ఉత్తమ గుణాలు కలిగినవాడు, సత్వగుణం కలిగినవాడు, దూతను చంపకూడదని చెప్పి నన్ను రక్షించినవాడు, ఎన్నో గుణాలున్నాయి. అంతరిక్షగత శ్రీమాన్ అన్నారు. ఏమిటి ఆయన ఐశ్వర్యం? శరణాగతి. విభీషణుడు రామచంద్రమూర్తికి శరణాగతి చేశాడు. రాముడు చెప్పాడు, ఎవరైనా ఒక్కసారి నన్ నేను నీవాడిని అన్నాడా, వా వాడెవడైనా ఒక్కసారి నేను నీవాడిని రామా అంటే వాడిని ఇంకా నేను విడిచిపెట్టను, ఇది నా ప్రతిజ్ఞ అన్నారు. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, శ్రీలంక యాత్రాకి, విభీషణ మహారాజుకి, గుహ మహారాజుకి, సుగ్రీవ మహారాజుకి జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి.
సీతారాం సీతారాం.
సీతారాం
నీ జై జయ రామ అనాలి.
జై జై
సీతారాం సీతారాం
జై జై రామ్ జై
సీతారాం సీతారాం,
జై జై రామ్
జై జై రామ్ సీతారాం, సీతారాం సీతారాం
జయ జయ రామ్ సీతారాం.
సీతారాం సీతారాం.
జయ జయ రామ్ సీతారాం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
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 రాధారమణ హరి గోవింద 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 జయ జయ.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
అయోధ్యవాసి సీతారాం.
అయోధ్యవాసి సీతారాం.
దశరథ నందన సీతారాం.
దశరథ నందన సీతారాం.
జానకి రామ సీతారాం.
జానకి రామ సీతారాం.
కౌసల్యవర్ధన సీతారాం.
కౌసల్యవర్ధన సీతారాం.
సీతారాం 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 సీతారాం.
बोलो सीताराम चंद्रमूर्ति भगवान की लक्ष्मण स्वामी की।
జై.
పవనసుత వీర హనుమాన్కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనం అందరం చక్కగా రామచంద్రమూర్తిని భజించుకుంటూ,
නෑ නෑ ආයේ. කට්ටිය ඉන්නවා කියලාද කොහෙද කිව්වේ?
ప్రసాదాన్ని భుజించుకుంటూ, ఒక్కొక్క చోట భగవంతుడిని దర్శించుకుంటూ, ఈ దివ్యమైనటువంటి నేలని స్పర్శించుకుంటూ, ఎక్కడా కలహించుకోకుండా యాత్రని పూర్తి చేసుకుంటున్నాం. ఇప్పుడు సీతమ్మవారు రాముణ్ణి చూసాం, కాసేపట్లో హనుమంతుణ్ణి, రేపు విభీషణుణ్ణి, రేపు రాత్రికి ఇంటిని,
ඉල් බස් කියලා තියෙන්නේ මේකේ නේ. ඈ මේකේ නෑ නම්බර්.
మళ్ళీ మనం ఇంటికి వెళ్ళిపోతాం. ఇల్లు ఇంటికి వెళ్ళడం అంటే ఏమిటండి? ఇంటికి వెళ్ళడం అంటే
කෝල් එකක් ගන්නවද?
ఇంటికి వెళ్ళడం అంటే ఏంటి చెప్పండి?
సంసారంలోకి వెళ్దాం.
కాదు, ఇల్లు ఎక్కడ ఉంది? హైదరాబాద్లో ఉందా, తెనాలిలో ఉందా, తిరుపతిలో ఉందా, రాజమండ్రిలో ఉందా? ఇల్లు ఎక్కడుంది?
హైదరాబాద్ కొంతమంది ఉంది, తెనాలి కొంతమంది, ఎవరిల్లు వాళ్ళది.
అవునా? కానీ పురంధరదాస్ చెప్పాడు, అసలు ఇక్కడ ఇల్లు లేదు, నిల్లు. అల్లిదే నమ్మనే ఇల్లి బంది సొమ్మనే అన్నాడు. అంటే మా ఇల్లు అక్కడ ఉంది, మేము ఊరికే ఇక్కడికి వచ్చామన్నాడు. కాబట్టి మన ఎవ్వరికీ ఇక్కడ ఇల్లు లేదు. అల్లిదే నమ్మనే, మనే అంటే ఇల్లు. ఆ ఇల్లు ఎక్కడుంది? వైకుంఠంలో ఉంది. కాబట్టి మనం అక్కడికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి?
Light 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 on.
Light දාන්න ලොයි.
ఆ సాధనలో వేదన ఉండాలి. ఆ సాధనలో భగవంతుడికి మన నివేదన ఉండాలి. అప్పుడు భగవంతుడు మనని తీసుకెళ్తాడు. ఆయన తీసుకెళ్లాలంటే మనకు ఆయన పట్ల ప్రేమ కలగాలి. ఆ ప్రేమ కలగాలంటే మనం భజన చేయాలి. చిన్న పాట చెప్తాను, చక్కగా చెప్పండి. భజన. భజన చేసే భక్తులకెల్లా,
భజన చేసే భక్తులకెల్లా,
భజన చేసే భక్తులకెల్లా
భజన చేసే భక్తులకెల్లా
భయము లేదోయ్ రామ్ భజన,
భయము లేదోయ్ రామ్ భజన,
భయము లేదోయ్ రామ్ భజన.
భయము లేదోయ్ రామ్ భజన.
ఏమోయ్ నరుడా హేళన చేసేవు,
ఏమోయ్ నరుడా హేళన చేసేవు,
ఏమోయ్ నరుడా హేళన చేసేవు,
హేళన చేసే, ఏమోయ్ నరుడా హేళన చేసే,
నవ్వులు కాదోయ్ హరి భజన,
నవ్వులు కాదోయ్ హరి భజన,
నవ్వులు కాదోయ్ రామ్ భజన.
నవ్వులు కాదోయ్ రామ్ భజన.
భజన చేసే భక్తులకెల్లా
భజన చేసే భక్తులకెల్లా
భయము లేదోయ్ రామ్ భజన.
భయము లేదోయ్ రామ్ భజన.
భయ్యా, ఏ you don't speak disturbance, okay?
Okay okay.
You should drive, I don't disturb the driver, our life will disturb, okay?
Back home.
Anything you very need, you can speak in mic.
Door open.
No, no, you use mic. Anything you need, you can use mic.
వెనకాతల డోర్ ఏదో ఓపెన్ అయిపోయిందిట. వెనకాల డోర్ ఏదో Open అయిపోయింది.
Where? Okay, you have to stop. Stop somewhere and check it.
ఆ?
కొన్ని కొన్ని టైం ఆలస్యం కూడా మంచిది అవుతుంది.
అది సామాన్లు పడిపోతాయి దానిలోంచి.
ఆ, అది కాదు, ఇప్పుడు మనం కొంచెం late
You go and check.
మనం కాసేపు.
Okay.
సామాన్లు ఏమైనా పడిపోయినాయి.
చూడండి చూడండి. You go and check.